మనకి ఇండియాలో ఇస్రో తెలుసు కదా, Indian Space Research Organisation. ISRO ఏంటనేసి అంటే ఒక లేటెస్ట్గా ఒక LVM3 మిషన్లో ఒక రాకెట్ లాంచ్ చేసింది. దీని స్పెషల్ ఏంటనేది అంటే ఇది 3 స్టేజ్ రాకెట్. దాంట్లో మనకి చూస్తుంటారు కదా, రాకెట్కి సైడ్లో 2 మోటార్స్ ఉంటాయి. ఆ 2 మోటార్స్ ఏంటంటే స్ట్రాపన్ మోటార్స్ అంటారు. ఈ 2 మోటార్లు, తర్వాత లిక్విడ్ స్టేజ్ ఉంటుంది, తర్వాత క్రయోజెనిక్ స్టేజ్ ఉంటుంది. ఈ 3 స్టేజ్లలో రాకెట్ లిఫ్ట్ ఆఫ్ అయిపోయి మనకి తీసుకుపోతుంది అన్నట్టు పైకి. ఇది ఇండియాలో మనకి హెవీ లోడ్ ఉన్న వెహికల్లో, లాంచ్ వెహికల్స్లో LVM3 అన్నది ఒకటి అన్నట్టు. దీంట్లో ఆరో ప్రయోగం అన్నట్టు జరిగింది. సో LVM3-M6 అన్నది దీని కథ. ఇది మనకి తీసుకుపోయిన ఏదైతే రాకెట్ లాంచ్ చేస్తున్నారో ఈ రాకెట్లో బ్లూబర్డ్ 2 అనే ఒక largest commercial vehicle, commercial satellite తీసుకుపోయి లాంచ్ చేయడం జరిగింది అన్నట్టు. ఈ బ్లూబర్డ్ 2 అనేది ఎక్కడ అనేది అంటే అమెరికాకు సంబంధించింది. సో ఒక భారతదేశము, మన భారతదేశము డెవలప్ నేషన్ అటువంటి అమెరికాకు సంబంధించిన శాటిలైట్ ఇస్రో ద్వారా, మన ఇస్రో ద్వారా శాటిలైట్ లాంచింగ్ చేసుకోవడం ఉంటుంది. ఒకటి కమర్షియల్ యాంగిల్ దీంట్లో. ఇది లార్జెస్ట్ స్ట్రక్చర్ అన్నట్టు, అంటే కమర్షియల్ సంబంధించిన శాటిలైట్లలో అదొక సెకండ్ పాయింట్. తర్వాత పేలోడ్ అంటే హెవీ పేలోడ్, భారతదేశానికి సంబంధించిన లాంచ్ ఇప్పటిదాకా జరిగిన పేలోడ్స్ ఏదైతే ఉంటుందో, తీసుకుపోయిన శాటిలైట్స్ ఏదైతే ఉంటే వాటి వెయిట్ తీసుకునేది ఉంటే ఈ బ్లూబర్డ్ 2 సంబంధించిన కమ్యూనికేషన్ శాటిలైట్ అనేది హెవీయెస్ట్ పేలోడ్ అన్నట్టు. లార్జెస్ట్ శాటిలైట్, తర్వాత హెవీయెస్ట్ పేలోడ్, ఇది ఇండియా నుంచి తీసుకుపోయింది అన్నట్టు. తర్వాత లోయర్ ఎర్త్ ఆర్బిట్లో దీన్ని ప్లేస్ చేయడం జరిగింది. దీనివల్ల మనకు ప్రూవ్ అవుతుంది ఏంటంటే LVM అనేది ఏదైతే ఉందో మనకి ఈ రాకెట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఒకటి ప్రూవ్ అవుతుంది. వేరే దేశాలకు సంబంధించినటువంటి లాంచెస్ మన దేశం నుంచి ప్రూవ్ చేసుకోవచ్చు అని చెప్పి కనపడుతుంది. తర్వాత హెవీ పేలోడ్స్, తర్వాత కమర్షియల్గా కూడా మనం చేస్తామని చెప్పి ప్రూవ్ చేస్తుంది. సో ఇస్రో ఇట్లాంటి బ్యూటిఫుల్ లాంచెస్ ఇంకా ముందు ముందు చాలా చేయాలని చెప్పేసి కోరుకుందాం. Thank you.